అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే గణేష్ అంటున్న శెట్టిపాలెం సర్పంచ్ నాయుడు ఎరకన్నపాలెం రోడ్డు నిర్మాణంపై అవాత్సవాలు మాట్లాడుతూ ప్రజలను తప్పుడుదో పట్టిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే అవగాహన రాహిత్యంగా ఎరకన్నపాలెం వకా రోడ్డు నిర్మాణంపై నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతున్నారని మాకవరపాలెం మండలం శెట్టిపాలెం సర్పంచ్ నాయుడు మండిపడ్డారు గురువారం ఎరకన్నపాలెం రోడ్డు నిర్మాణంను మాజీ ఎమ్మెల్యే గణేష్ సందర్శించిన అనంతరం శెట్టిపాలెం సర్పంచ్ అల్లురామునాయుడు సందర్శించారు ఈ సందర్భంగా సర్పంచ్ రామునాయుడు మాట్లాడుతూ వైసీపీ నాయకులతో కలిసి ఈ రోడ్డు వద్దకు చేరుకుని మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడేదంతా అవాస్తవమని అన్నారు ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంకు ముందే సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు అడుగుల బాట ఉండేదన్నారు ఈ రోడ్డు వేయడానికి అన్ని అనుమతులు ఉన్నాయని వీటికి సంబంధించి మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని అన్నారు మాజీ ఎమ్మెల్యే గణేష్ రాజకీయ లబ్ధి కోసం ప్రజలను తప్పుడుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు అయితే ఈ రోడ్డు కొంచెం రెవెన్యూ పరిధిలో ఉండగా మరికొంత అటవీ పరిధిలో ఉందన్నారు దీనికి సంబంధించి రెవెన్యూ అటవీశాఖ కూర్చొని వారి రికార్డులను పరిశీలించిన తరువాత సంయుక్తంగా సర్వే నిర్వహించమని కోరడం జరిగిందన్నారు రెండు రోజులు అవుతున్న ఇంకా శాఖ వారు రెవెన్యూ శాఖవారు సర్వేకు రాలేదన్నారు వాస్తవాలు తెలుసుకోకుండా ఇక్కడ ప్రాంత వాసులను రైతులను ఇబ్బంది పెట్టడానికే మాజీ ఎమ్మెల్యే గణేష్ పనిగట్టుకుని ఈ సందర్శనకు వచ్చినట్లు ఉందని మండిపడ్డారు ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని మీకు చేతనైతే అందరికీ సహకరించాలని హితవు పలికారు మన మాజీ ఎమ్మెల్యే గారు మరి పెట్లమ్మ శంకర్ గణేష్ గారు ఇక్కడ ఏడు వందల ముప్పై ఏళ్ళలో రోడ్డు వేశారు ఈ రోడ్డు చూడడానికి వస్తే ఈ రోడ్డుకి ఎప్పుడో తరతరాల నుంచి ఉండిపోయిన రోడ్డు జరిగింది దీనికి హర్షం వ్యక్తం చేసి ఈ ప్రధానానికి అందరికీ మద్దతుగా నిలుస్తారని చెప్పి ఉచ్చారైన భావంతో మేము అనుకున్నాం ఇక్కడికి వచ్చాక అర్థమైంది మాకు కూడా అసలు ఈ రోడ్డు ఎందుకు వేశారు ఫారెస్ట్లో వేసారా రెవెన్యూలో వేసారా పూర్తిగా అవగాహన తెలుసుకోకుండా అవగాహన రహస్యంగా ఇక మీడియాతో మాట్లాడడం ఈ ప్రజలందరినీ కూడా ఒక రకంగా ఆందోళనకు గురి చేసిన గురి చేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం ఈ రోడ్డు ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఏడుకి ముందే సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల బాట రెవెన్యూలో బడి ఉంది అలాగే కొంత ఫారెస్ట్లో బడి కూడా ఉంది ఏదైతే పైనే ఇది బండ్లు బండ్ల బాట ద్వారా ఇక్కడ ఉన్న రైతాంగం ఇంచుమించుగా పదిహేడు గ్రామాలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ముప్పై గ్రామాలు ఇక పక్కనున్న మండలాలు ఇవన్నిటి తాలూకా రవాణా పండించిన పంట తొమ్మిది వేల ఎకరాల్లో పండించిన పంట ఆవులు గేదెలు మేకలు అన్నీ ఎలమంచిలి తుని నక్కపల్లి అచ్చుతాపనం సంతకు తీసుకొని పోయి అమ్ముకొని మళ్ళీ తిరిగి ఈ రైతా ఇంటికి చేరుకున్నారు సులభమైన మార్గం ఏడున్నర కిలోమీటర్లు ఎరకనపాలెం నుంచి పెదపల్లి వరకు కూడా ఇలాంటి రోజు తరతరాలుగా అవ్వన రోడ్డు ఐ వేల స్వచ్ఛందంగా రైతులు ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం కూడా శ్రమదానంతో చేసుకునేవారు ఇవాళ అదే విధంగా రైతులే చేసుకున్న విషయాన్ని ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నాం ఇది ఫారెస్ట్ వాళ్ళు కేసు పెట్టారు ఫారెస్ట్ వాళ్ళు ఆపారు దౌర్జన్యంగా తీసుకెళ్ళిన విషయాన్ని చాలా అబద్ధం అండి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మా ఫారెస్ట్ భూమి అని అన్నారు ఫారెస్ట్ రెవెన్యూ వాళ్ళు వచ్చి రెవెన్యూ భూమిని అన్నారు రేంజర్ గారు ఎవరైతే అటవీ అధికారులు ఉన్నారో ఇద్దరు కూర్చొని వాళ్ళ రికార్డులు పరిశీలించిన తర్వాత కంబైన్ సర్వేకి మేమందరం కోరాం రైతులుగా కూడా కంబండ్ సర్వేకి కోరడం వల్ల ఒక రోజు కూడా ఇక్కడ ఉన్న పని చేయకుండా ఆప్ చేయడం కూడా జరిగింది మరి వాళ్ళ కంబండ్ సర్వేకి ఈవేళకి కూడా రాలేదు వాళ్ళకున్న రికార్డ్స్ కూడా పట్టుకొని రమ్మని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది ఇప్పుడు మీడియా పరంగా మేము ఒకటే ఎందుకంటే ఆధారాలు లేకుండా ఏ మాట మాట అన్నా అది అబద్ధమే అవుతుంది ఎందుకంటే ఎవరి మాట అన్నా రికార్డే మాట్లాడగలగాలి రికార్డు మాట్లాడినప్పుడు రికార్డుని అవ్వడం మార్చలేము కూడా ఈవేళ మనం మన ద్వారా రికార్డ్ ఇది పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో ఇది పారస్టోల్ మ్యాప్ సార్ ఈ మ్యాప్ ఫారెస్టోల్ మ్యాప్ పారస్టోల్ మ్యాప్ ఏదైతే ఉందో ఇది ఇది పెదపల్లి ఇది ఎరకానపాలెం ఎరకానపాలెం నుంచి పెదపల్లి వరకు రోడ్డు గీసుంది సార్ ఈ వ్యాలీ ఏది మనం గీసింది కదా సార్ పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో రోడ్డు ఇలా గీసుంది ఇది ఇక్కడ గెజెట్ కూడా అయింది సార్ ఇక్కడ గెజెట్ కూడా అయింది ఈ రోడ్డుని తరతరాలుగా వేయాలని చెప్పి అనేక రకమైన విజ్ఞప్తులు కూడా మనం తెలియజేస్తాం ఈ రోడ్డు కొంతవరకు రెవెన్యూ భూములే ఉంది సార్ రెవెన్యూ భూములో ఏడు వందల ముప్పై ఏడు ఏదైతే ఉందో ఆ ఏడు వందల ముప్పై ఏడు వరకు మాత్రమే వీళ్ళు చేయడం కూడా జరిగింది మరి ఇంత ఈ క్లియర్గా ఉన్న రికార్డుని పరిశీలించుకుంటా ఇక్కడ ఉన్న ప్రాంతం యొక్క రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం కోసమే ఎమ్మెల్యే గారు ఇక్కడ పర్యటన కనిపిస్తుంది ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టినవాడైతే ఇక్కడ అవసరాలు ఉన్నవాడైతే ఇలాంటి మాట్లాడు ఎక్కడో బాబురాజు కత్పల్ పుట్టి ఒక ఎమ్మెల్యే పదవి కోసం నర్సీపట్నం నియోజకవర్గం వచ్చి ఇక్కడ రోడ్డు కోసం రాజకీయం చేస్తున్నారంటే ఇక్కడ ప్రజా వాళ్ళందరూ కూడా చాలా ఆవేదన చెందుతూనే ఉన్నారు